ఏలూరు కలెక్టర్ కార్యాలయం వద్ద 35 వరోజు నిరసన దీక్షలో ఉన్న అంగన్వాడి కార్యకర్తల శిబిరాన్ని కుమార్తె మాగంటి శ్రీ రవళి, మనవడు మాగంటి నాగ అశ్రిత్ శ్రీజై మరియు దెందులూరు మండల ప్రెసిడెంట్ మాగంటి నారాయణ ప్రసాద్ (మిల్లుబాబు) లతో కలిసి వారికి సంఘీభావం తెలియజేసి వారి జీవితాలు సంతోషంగా ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ మంత్రి ఏలూరు పార్లమెంట్ సభ్యులు మాగంటి బాబు.
ఇద్దామా, పట్టుకెళ్ళిపోదామా? ఇద్దాం. సరే. అన్నీ వద్దులే. అటు తిరుగు, అందరూ చూస్తారు. ఏంటి, అందరూ మనవాళ్ళే. మన ఇంటికి భోజనానికి వస్తా అన్నారు. మనం చేసిన దాన్ని చేస్తే డెఫినెట్గా మనందరూ మనం సపోర్ట్ చేయాలి. నువ్వు పెద్ద నాయకుడు.